ఇంకా తెలంగాణలో ఇప్పటికే గౌరవనీయులు మంత్రివర్యులు మాకు వరంగల్ ఎప్పుడో పాత డెబ్బై నుంచి ఎనభై సంవత్సరం ఎనభైలో నడిచినటువంటి విమానాశ్రయాన్ని మరి పునరుద్ధరించినందుకు గౌరవ మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఇంకా ఒకటి మాకు కావాల్సింది ఏంటంటే భద్రాద్రి కొత్తగూడెం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, తర్వాత జక్రాన్పల్లి కూడా ల్యాండ్ సేకరించి రెడీగా ఉన్నది, రామగుండం కూడా, అట్లాగే ఆదిలాబాద్ ప్రత్యేకంగా వీటికి విమానాశ్రయాలు ఏర్పాటు కావాలని చెప్పేసి మేము పదేళ్ల నుంచి గౌరవనీయుల బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కొట్లాడుతూనే ఉన్నాం, అడుగుతూనే ఉన్నాం. ఇవన్నీ తెలుగు మంత్రి, తెలుగు తెలిసినటువంటి మంత్రి, మా అందరికీ తెలిసినటువంటి సుపరిచితులైన రామ్మోహన్ నాయుడు గారు ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే, మీరున్న ఈ టర్మ్లోనైనా తెలంగాణకు పూర్తిగా ఈ ఐదు విమానాశ్రయాలు ఇస్తే మేము చాలా సంతోషంగా ఉంటాం, తెలంగాణ కూడా అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పేసి. విద్యార్థులు అమెరికాకు పోయడానికి హైదరాబాద్ నుంచి మాత్రం చాలా ఎక్కువ మంది పోతున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి ఎక్కువ ప్రయాణికులు ఉన్నారు కాబట్టి కొంచెం స్పెషల్గా నేను వారిని మరొకసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హైదరాబాద్ నుంచి అమెరికాకు సర్వీసులు ఫ్లైట్ సపరేట్గా వేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వరంగల్ ఇచ్చినందుకు మిగతా వాటి కూడా ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి రామ్మోహన్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you sir.